గత బీఆర్ఎస్ ప్రభుత్వం dalithabhabdhu పైలట్ ప్రాజెక్టు కింద హుజురాబాద్ నియోజకవర్గంలో పద్దెనిమిది వేల ఇరవై ఒక్క కుటుంబాలకు పది పది లక్షల చొప్పున వారి వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. దానికి రిటైల్ షాపులు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఐదైదు లక్షలు మొదటి విడతగా ఇవ్వడం జరిగింది. తర్వాత మిగతా ఐదు లక్షల రూపాయలను షాపు పెట్టుకున్నారా లేదా వెరిఫికేషన్ తర్వాత ఇస్తామని చెప్పారు. అట్లా క్లస్టర్ ఆఫీసర్లను, ఆడిటర్లను నియమించడం జరిగింది. వాళ్ళు కాలయాపన పేరుతో ఒక పద్దెనిమిది నెలలు సుమారుగా వెరిఫికేషన్లు చేయకుండా, షాపుల దగ్గరికి రాకుండా ఫోటో కొట్టుకొని వెళ్ళి డబ్బులు తీసుకొని ఒక్కొక్కరి దగ్గర పది పదిహేను వేలు డబ్బులు తీసుకొని షాపు లేకుండా షాపు ఉన్నదని చెప్పేసి క్లస్టర్లు అయితే ఎవరైతే ఉన్నారో, ఆడిటర్ అయితే ఎవరున్నారో షాపు లేనప్పటికి కూడా ఉన్నట్టుగా క్రియేట్ చేసి అట్లా ఒక పద్దెనిమిది నెలలు కాలయాపన చేసిళ్ళు. తదుపరి మన ఎమ్మెల్యే ఎలక్షన్ కోడ్ వచ్చే వరకు కూడా రెండో విడత దళిత బంధుపై ఎలాంటి ప్రకటన చేయకుండా మభ్యపెట్టే ప్రయత్నం చేసిళ్ళు. సాధారణ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ వచ్చినప్పుడు సరే ఎలక్షన్ కోడ్ తర్వాత డబ్బులు వస్తాయిలే, అందరికీ మళ్ళీ రెండో విడత మంజూరు అవుతుంది, వారి వారి ఖాతాలోనే డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఎలక్షన్లల్లో ప్రభుత్వం మారింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మేము గత పది నెలలుగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వ నాయకుల చుట్టూ, అధికారుల చుట్టూ, ఎంపీడీఓల చుట్టూ, కలెక్టర్ల చుట్టూ, ఈడీ ఆఫీస్ చుట్టూ, ప్రతి ఒక్కరి చుట్టూ వినతి పత్రం తీసుకెళ్ళి, అయ్యా మరి మాకు రెండో విడత దళిత బంధుపై మాకు ఎలాంటి ప్రకటన చేస్తలేరు, సుమారుగా హుజురాబాద్ నియోజకవర్గంలో ఆరు వేల కుటుంబాల పైన చాలా ఇబ్బంది పడతారు, రోడ్లెక్కే పరిస్థితి ఉన్నది, కిరాయిలు కట్టుకోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి వారి వారి ఖాతాలో ఉన్న డబ్బులను ఎంబడే వారికి ఏదో కొటేషన్ ద్వారా వాళ్ళకు మంజూరు చేసే విధంగా మీరు చొరవ తీసుకోవాలని చెప్పేసి మన జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని కూడా నాలుగు సార్లు కలవడం జరిగింది. మరి మా సమస్య ఏం చేసినా మరి మరి ముఖ్యమంత్రి దృష్టికి పోతలేదా? మేము రోడ్లెక్కి ధర్నాలు, రాస్తారోకోలు చేస్తేనేమో మా మీద అక్రమ అరెస్టులు చేసి ఎఫ్ఐఆర్లు చేస్తారు. మరి మా సమస్య ఎట్లా పోవాలి? మొన్న హుజురాబాద్లో ఒక కార్యక్రమం తీసుకుంటే మీరు హుజురాబాద్లో చేయొద్దు, జమ్మికుంటలో చేయొద్దు, వీణవంకలో చేయొద్దు, ఇల్లంతకుంటలో చేయొద్దు అని చెప్తారు. మరి మమ్మల్ని ఎక్కడ ఏమంటారు? మరి ఆకాశంలో ఏమంటారా, సముద్రాలలో ఏమంటారా? మరి మా సమస్య మీకు కనబడతలేదా? నేను ఒకటే హెచ్చరిస్తున్నా ఈ సందర్భంగా ఈరోజు జమ్మికుంట ఎంపీఆర్ గార్డెన్లో దళిత బంధు సాధన సమితి సభ్యుల ఆధ్వర్యంలో దళిత బంధు రెండో విడత రాని బాధితుల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే రానున్న రోజులలో హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న దళితులు ప్రతి ఒక్కరు కూడా సుమారుగా అరవై వేల మంది కుటుంబాలు ఉన్నాయి. వీళ్ళందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. మాకు ఈ సర్పంచ్ ఎలక్షన్ కోడ్ పడే లోపే రెండో విడత దళిత బంధు ఏదైతున్నదో అది పూర్తి స్థాయిలో మంజూరు చేయాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలతో ముందుకొచ్చి చివరికి సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమాన్ని కూడా తీసుకుంటున్నామని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. జై.